నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ ప్రజలకు అందరికీ. ఎందుకండి ఖమ్మం ప్రజలకు అందరికీ మంచి శుభవార్త అండి. ఇది ZXi petrol car, CNG petrol topend model అమ్మబడును ఖమ్మంలో. ట్యాక్సీ ప్లేటు, లైఫ్ ట్యాక్స్ బండి ఖమ్మం సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. బండి చూడండి, ఎలై వీల్స్ బండి చాలా చక్కగా ఉంది, సూపర్ కండిషన్ ఉంది బండి. చూడండి సార్, ఎలై వీల్స్లోనే ఇది అమ్మటానికి ఉందండి. ఖమ్మంలో సమి కార్ బజార్ నందు ఉంది. ఒక 2 లక్షలు డౌన్ పేమెంట్ ఇస్తే మిగతా ఫైనాన్స్ చేపిస్తాం. అక్షరాల 7.5 లక్షలు బండి చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. 1,20,000 కిలోమీటర్ బండి తిరిగింది, సూపర్గా ఉందండి. ఇది పెట్రోల్లో ZXi topend model అండి. ఇది ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది, మేము ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. బండి సూపర్ కండిషన్ ఉందండి. ఎల్ఐ వీల్స్ ZXi బండి, ఇది ట్యాక్సీ ప్లేట్లో ఉందండి. బండి అమ్మబడును ఖమ్మం సమి కార్ బజార్లో. దీని ధర 7.5 లక్షలు చెప్తున్నారు. భార్య ఆడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. 7.5 లక్షలు అంటే వామ్మో వాయో అని భయపడబాకండి, రేటు తగ్గిస్తాం, మాది జుమేదారి, మా బాధ్యత తీసుకుంటాం. ఫైనాన్స్ పూర్తిగా ఇప్పిస్తాం. పైన పాన్ కార్డ్, ఆధార్ కార్డు బాగుండాలా. ఇది సమ్మి కార్ బజార్లో ఉంది. 2022 మోడల్ అమ్మబడును ఖమ్మంలో సమ్మి కార్ బజార్లో ఉంది. 2 లక్షలు తీసుకురండి, లేదంటే క్యాష్ తీసుకోండి. ఇది ఓలా ఊబర్లో కూడా తిరగటానికి మంచిగా ట్యాక్సీ ప్లేట్లో పనికొస్తుందండి. చాలా బాగుంది బండి. మా కారు నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కారు మాత్రం కొనండి దయచేసి, మేము హామీ ఇస్తున్నాం, మీరేం భయపడొద్దు, ధైర్యంగా కారు కొనుక్కోండి. మా దగ్గర 1,20,000 కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం, జై ఖమ్మం, నమస్కారం.